హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వ్లాగ్లో నేను చూపిస్తున్నది ఏంటంటే Mahashivratri కోసం నేను చేసుకున్న కొన్ని పనులు అనమాట. ముందైతే ఇల్లు గుమ్మాలు దులుపుకోవడం స్టార్ట్ చేశానండి. అదైతే వీడియో తీయలేదు, కానీ ఇల్లంతా కూడా క్లీన్గా ఎక్కడా బూజులు లేకుండా క్లీన్గా దులుపుకున్నాను. ఆ తర్వాత ఇది Mahashivratri కి ఒక 2 రోజుల ముందే నేను దేవుడి పటాలన్నీ కూడా తీసి క్లీన్గా నీట్గా తుడుచుకుని అరలన్నీ కూడా క్లీన్గా తడిగుడ్లు పెట్టుకుని పేపర్స్ వేసుకుని చక్కగా దేవుడి పటాలన్నీ కూడా బొట్లు పెట్టుకున్నానండి. గంధం కుంకుమ బొట్లు పెట్టుకుని దేవుడి పూజా సామాగ్రి కూడా నీట్గా అయితే తోమేసి కడిగి ఆరబెట్టుకున్నాను. అలాగే ఇక్కడ పూజ సామాన్లన్నీ కూడా పసుపు కుంకుమ డబ్బాలన్నీ కూడా అవి వేరే వాటిల్లోకి మార్చి ఆ డబ్బాలన్నీ సబ్బుతో కడిగి ఆరపెట్టి ఆరిపోయిన తర్వాత మళ్ళీ పూజ సామాన్లన్నీ వేసేసి సెల్ఫ్లో సర్దేశానండి. చూసారు కదా, దేవుడికి సంబంధించి మొత్తం అన్ని పనులు కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత సాయంత్రానికి ఇక్కడ ఇల్లు గుమ్మాలు తడిగుడ్లు పెట్టుకోవడం కోసం మొత్తం సామాన్లన్నీ కడిగేసుకుని, అలాగే స్టీల్ బింది రాగి బింది మంచినీళ్ళు పట్టుకుంటాను కదా, ఆ బిందెలు కూడా తెల్లగా అయితే తోమేశానండి. తోమి కడిగి పెట్టేసుకున్నాను. ఇలా కడిగి పెట్టేసుకున్న తర్వాత ఇంకా మంచినీళ్ళు వస్తే మంచినీళ్ళు కూడా పట్టుకుందాం అని చెప్పి ఇంకా మోటార్ వేసాను. ఇక్కడైతే బిందెలు పెట్టుకునే ప్లేస్ కాడ నుంచి మొత్తం పొయ్యిగట్టు అంతా కూడా స్టవ్తో సహా క్లీన్గా అయితే సబ్బుతో శుభ్రంగా కడిగేసుకుని పెట్టుకున్నానండి. ఆ తర్వాత కొళాయి వస్తే నేను మంచినీళ్ళు అయితే పట్టుకుంటున్నాను. ఇక్కడ ట్యాప్ వస్తుందన్నమాట మాకు మంచినీళ్ళు మోటార్ వేసుకుంటే. అలా మోటార్ వేసి మంచినీళ్ళని అయితే పట్టుకున్నానండి. మంచినీళ్ళు కూడా పట్టేసుకుని ఇంకా పట్టి పక్కన పెట్టేసుకున్నాను. అలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇల్లంతా కూడా నీట్గా తడిగుడ్లు అయితే పెట్టుకున్నాను. అలా పెట్టుకున్న తర్వాత మా వారైతే నన్ను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి శ్రీశైలం అయితే వెళ్ళారండి. శ్రీశైలం మల్లన్న భ్రమరాంబిక అమ్మవారి గుడికి అయితే ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళారు. సరే అని చెప్పి నేనైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నన్ను దింపారు కదా, ఒక రావడానికి ఒక 2 డేస్ పడుతుంది. అందుకు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి నేను వాళ్ళతో కలిసి ఇక్కడైతే Mahashivratri పూజనైతే చేసుకున్నాను. ఆ రోజు ఏంటంటే ముందు Mahashivratri కి ముందు రోజు మంగళవారం కదా, మంగళవారం మేము ఎప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్తాము. ఆ గుడికి తీసుకెళ్ళి గుడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత నన్ను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి తనైతే ఫ్రెండ్స్తో కలిసి గుడికి వెళ్ళారు. ఇక్కడ నేను వచ్చిన తర్వాత ఫస్ట్లో చూపించాను కదా, అది గుడికి వెళ్ళి వచ్చిన కొబ్బరికాయ అనమాట. ఇంకా నేను వచ్చిన తర్వాత వాళ్ళు ఇంట్లో పనులు చేసుకుంటుంటే టీ పెట్టేసి టిఫిన్ వేశాను. ఆ తర్వాత ఈరోజు మంగళవారం అంటే వాళ్ళు కూడా నీసు తినరండి, అందుకని అందరి కోసం పప్పుచారు చేసుకోవచ్చు కదా సింపుల్గా అని చెప్పి పప్పుచారు చేసుకున్నాము. అదే ఇక్కడ పెసరపప్పు వేయించి పక్కన పెట్టాను. ఈరోజు మా వంట అయితే పప్పుచారు, అలాగే ఆవకాయ పచ్చడి ఉందండి, మాగే పచ్చడి ఉంది. దానిలోకి ఇంకా అప్పడాలను అయితే వేయించుకొని తినేద్దాం అని చెప్పి, ఎందుకంటే సాయంత్రం మళ్ళీ ఇక్కడ కూడా తడిగుడ్లు అయ్యి పెట్టుకుని గుడికి వెళ్తామంటే అన్నీ నీట్గా చేసుకోవాలి కదా, ఆ పనులన్నీ చేసుకుందాం అని చెప్పి వంటనైతే త్వరగా స్టార్ట్ చేసుకున్నాం సింపుల్గా.
అలాగే ఇక్కడైతే పుచ్చకాయ, కర్బూజా ఉన్నాయి. వాటిని కూడా కట్ చేసుకుని వంట అయ్యేలోపు వీటిని అయితే తిన్నామన్నమాట. పంచదార వేసుకుని అలా తింటే ఒంటికి బాగా చలవ చేస్తుందండి. ఇంకా కట్ చేసుకుని తిన్నాం అనమాట. చాలా బాగుంది. ఇక్కడ అదే చెప్తున్నాను సూపర్ ఉందని. ఆ తర్వాత ఇంకా కర్బూజాను కూడా కట్ చేసుకుని అది కూడా పంచదార వేసుకుని అయితే తిన్నాము. ఇలా కర్బూజా పంచదార వేసుకుని తినడం వల్ల ఒంట్లో వేడి తగ్గి చలవ చేస్తుందండి. ఎండాకాలం కదా, అలా తినడం వల్ల చాలా మంచిది. అలాగే ఇక్కడ పెసరపప్పు కడిగేసి కొంతసేపు నానబెట్టాను. పప్పు నానిందనమాట. నానిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దానిలోకి ఒక 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని కడిగేసి వేసాను. పప్పుతో పాటు ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఉడికితే పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే పప్పు ఉడికిపోయింది. ఇంకా పప్పు దింపేసి పక్కన పెట్టేసి చల్లారనివ్వాలండి. పప్పు చల్లారేలోపు ఇటు పక్కన ఆనపకాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీరని కొంచెం వాటర్ వేసుకుని ఒక గిన్నెలో స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి. ఆ ఉడికేలోపు పప్పును చల్లారి పెట్టేసుకుని పప్పులోకి ఒక 4-5 దాకా టమాటాలు వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. అలాగే ఇక్కడ మనం పొయ్యి మీద పెట్టాం కదా ఆనపకాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిలోకి ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న పప్పులోకి టమాటాలను కూడా వేసుకుని ఇలా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. అలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఉడికిపోయిన ఆనపకాయ ముక్కల్లో వేసుకుని పులుపుకి తగినంత, అంటే మీ రుచికి తగినంత టమాటాలు వేసాం కాబట్టి చూసుకుని చింతపండుని కొంచెం నీళ్లతో రసాన్ని తీసుకుని వేసుకోవాలండి. ఆ తర్వాత దీనిలోకి రుచికి తగినంత ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు దానిలోకి తరిగి పెట్టుకున్న కొత్తిమీరను అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని చక్కగా పప్పుచారును అయితే పచ్చి వాసన లేకుండా చిన్న మంట మీద మరగనివ్వాలి. అలా చిన్న మంట మీద ఎక్కడ పొంగకుండా మరగడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా వంట అయిపోయిన తర్వాత మేము భోజనాలు చేసి ఇంకా రేపు గుడికి, Mahashivratri గుడికి వెళ్ళాలి కాబట్టి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాం అనమాట. తడిగుడ్లు పెట్టుకోవడం, స్టవ్ కడుక్కోవడం, సామాన్లు కడుక్కోవడం, ఇలా మొత్తం పని అంతటిని కూడా భోజనాలు అయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుని ఇంకా పని అయితే స్టార్ట్ చేసామండి. ఇక్కడైతే నేను సామాన్లు కడుగుతున్నాను అనమాట. అలాగే వాళ్ళైతే ఇల్లు గుమ్మాలు తుడిచేసుకుని పొయ్యి గట్టు కడిగేసుకుని అలాగే తడిగుడ్లు అవి పెట్టడం స్టార్ట్ చేశారనమాట. లోపల ఇక్కడ పొయ్యి కడుగుతుంది. అలాగే ఇల్లంతా కూడా నీట్గా తడిగుడ్లు అయితే పెట్టేసుకున్నాం రేపటి పూజ కోసం. రేపైతే ఇంకా ఉదయాన్నే లెగిసి ఇంట్లో పూజ చేసుకుని పరమేశ్వరుడికి, తర్వాత ఇంకా గుడికి అయితే వెళ్తాము. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఉపవాసం అయితే ఉంటాం అనమాట సాయంత్రం దాకా. చూసారు కదండి ఇవాళ వీడియోలో Mahashivratri పూజ కోసం మేము చేసుకున్న క్లీనింగ్ పనులు. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేయండి. చెక్ చేస్తే మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.